Telangana సీఎంగా రేవంత్ రెడ్డి బాధ్యతలు చేపట్టి నెల రోజులు గడిచాయి. పాలనా పరంగా అన్ని విభాగాలపై క్రమంగా పట్టు సాధిస్తున్నారు. సీఎం పదవితో పాటు టీపీసీసీ చీఫ్గా రేవంత్ రెడ్డి ఉన్నారు. రెండు మూడు నెలల్లో లోక్సభ ఎన్నికలు జరగనున్నాయి. ఆలోపు టీపీసీసీ చీఫ్ను నియమించాలని కాంగ్రెస్ హైకమాండ్ భావిస్తోందని విశ్వసనీయ సమాచారం. టీపీసీసీ చీఫ్ పోస్టు కోసం సీనియర్ నేతలు లాబీయింగ్ చేస్తున్నారు. టీపీసీసీ చీఫ్ పోస్టు రేసులో ముందు వరుసలో ఫైర్ బ్రాండ్ jagga reddy ఉన్నారు. ప్రస్తుతం ఆయన పీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ పదవిలో ఉన్నారు. అసెంబ్లీ ఎన్నికల్లో సిట్టింగ్ సీటు సంగారెడ్డి నుంచి ఓడిపోయారు. లేదంటే మంత్రి పదవి వరించేదని అతని సన్నిహితులు చెబుతూ ఉంటారు. పీసీసీ అధ్యక్ష పదవి కోసం jagga reddy ఢిల్లీ వెళ్లి లాబీయింగ్ చేస్తున్నారు. అధ్యక్ష పదవి కావాలని అడుగుతున్నారు. పదవి ఇచ్చేందుకు వెనకాడితే తనకు ఎమ్మెల్సీ పదవి ఇవ్వాలని jagga reddy అడిగే అవకాశం ఉంది. ఎమ్మెల్సీ అయిన తర్వాత మంత్రి అవడం ఈజీ అనే సంగతి తెలిసిందే. రేవంత్ ప్రభుత్వంలో మరో ఏడు మంత్రి పదవులకు ఛాన్స్ ఉంది. అందులో ఒక పోస్టుపై jagga reddy కన్నేసినట్టు తెలుస్తోంది. మెదక్ లోక్సభ నుంచి కూతురు జయారెడ్డి లేదంటే సతీమణి నిర్మలకు సీటు ఇవ్వాలని కోరుతున్నారని తెలిసింది. jagga reddy తర్వాత రేసులో mlc jeevan reddy ఉంటారు. జగిత్యాల అసెంబ్లీ నియోజకవర్గం నుంచి పోటీ చేసి ఓడిపోవడంతో మంత్రి పదవి మిస్ అయింది. తప్పకుండా బెర్త్ దక్కేదని విశ్లేషకులు చెబుతున్నారు. ఎమ్మెల్సీగా ఉన్నప్పటికీ మంత్రిగా సీఎం రేవంత్ అవకాశం ఇవ్వలేదు. మంత్రివర్గ విస్తరణలో తీసుకుంటారని గ్యారంటీ లేదు. టీపీసీసీ చీఫ్ పదవి వైపు జీవన్ రెడ్డి చూస్తున్నారు. వీరిద్దరితో పాటు గడ్డం వివేకానంద, కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి పేర్లు కూడా టీపీసీసీ చీఫ్ పోస్టు కోసం వినిపిస్తున్నాయి. వీరిలో ఎవరికి పదవి దక్కుతుందో చూడాలి మరి.